idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. యుద్ధం ఎంత బాగా చేశామన్నది కాదు, ఎంత శక్తివంతమైన కోట్ల విలువ చేసే ఆయుధాలను మనం పడగొట్టామన్నది ఇప్పుడు నడుస్తున్నటువంటి కొత్త ట్రెండ్. ఒకప్పుడు ఎంత ఖరీదైన ఆయుధాలను సృష్టించాం, ఎన్ని కోట్లతో ఆయుధాలను, ఎంత పవర్ఫుల్ ఆయుధాలను తయారు చేశాము. ఒక దేశం తన దగ్గర ఉన్నటువంటి ఆయుధ సామాగ్రిని ఇన్ని కోట్లతో ఖర్చు పెట్టి చేశారు, ఇంత పవర్ఫుల్ వెపన్స్, మిసైల్స్, లేకపోతే బాంబర్స్, ఫైటర్ జెట్స్ని తయారు చేసేది, వాటిని తయారు చేయడానికి ఖర్చు పెట్టేది. ఇప్పుడు అలా కాదు, ఎంత ఖరీదైనా సరే, ఎన్ని కోట్లతో తయారు చేసినా సరే కూడా వాటిని ఎలా పడగొట్టాలి అనేదే ఇప్పుడున్నటువంటి కాన్సెప్ట్. దానికి వచ్చిందే డ్రోన్స్. మొన్న ఇజ్రాయిల్ ఇరాన్ వార్లో కానివ్వండి, ఉక్రెయిన్ రష్యా వార్లో కానివ్వండి, ఒకళ్ళనికొకళ్ళు దాడులు చేసుకోవడం ఒక పక్కన అటు పెడితే, మిసైల్స్ దాడిని కోట్ల విలువతో, లక్షల కోట్ల విలువతో చేసినటువంటి మిసైల్స్ని కానివ్వండి, ఫైటర్ జెట్స్ని కానివ్వండి, పెద్ద పెద్ద విమానాలను కానివ్వండి, జస్ట్ డ్రోన్తో వాటిని నిర్వియోపం చేస్తున్నారు, కూల్ చేస్తున్నారు. సో ఎక్కువ కోట్ల విలువ చేసే ఆయుధాలను తక్కువ ఖర్చుతో తయారు చేసిన డ్రోన్స్తో ఎలా మనం జయించాలి అనేది ఇప్పుడున్న కాన్సెప్ట్. ఆ తరహాలోనే DRDO ఇంకొక అడుగు ముందుకేసింది. నిజంగా తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని కూడా ఛేదించగలిగే డ్రోన్ వ్యవస్థను తయారు చేసింది. మిసైల్స్ని కూడా నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న మిసైల్స్ని కూడా గుర్తించి వాటిని కూల్చివేసే డ్రోన్ని ఇప్పుడు మిసైల్ తరహా డ్రోన్ని ఒకటి ఇంట్రొడక్షన్ చేయబోతోంది. ఈ తరహా ఆయుధాలను రెడీ చేయడం తక్కువ ఖర్చుతో, అది కూడా ఇతర దేశాలకు వణుకు పుట్టించే విషయం. ముఖ్యంగా పాకిస్తాన్ గుండెల్లో మాత్రం వణుకు మొదలయ్యింది. తొమ్మిది వందల కిలోమీటర్లు అంటే ఆషామాషి ఏం కాదు. ఆల్మోస్ట్ దేశంలో, మన భారతదేశంలో ఎక్కడి నుంచి అయినా సరే, ఉత్తర భారతదేశంలో మెయిన్ పాయింట్స్ నుంచి పాకిస్తాన్లో ఎక్కడికైనా సరే మనం దాన్ని ప్రయోగించవచ్చు. సో ఒక అడుగు ముందు పడింది, యుద్ధతంత్రం మారుతోంది. సో కొత్త టెక్నాలజీతో ఇప్పుడున్నటువంటి న్యూ ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకొని ఆయుధాల తయారీ ఎన్ని లక్షలు అనేది కాదు, ఎంత తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయు కోట్ల ఆయుధాలని మనం కూల్చివేస్తున్నాం అనేది ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ పాయింట్. సో ఇది DRDO సృష్టించినటువంటి కొత్త న్యూ మిసైల్ డ్రోన్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.